ప్రథమ పౌరుడు అంటే సర్పంచ్ సర్పంచ్ అంటే రోడ్లు వీధి లైట్లు వేయడమే కాదు సర్పంచ్ అంటే సంతకాలు పెట్టే యంత్రం అంతకంటే కాదు సర్పంచ్ అంటే పంచాయతీలు చెప్పడమే కాదు సర్పంచ్ అంటే కద్దరు బట్టలు వేసుకొని కారులో తిరగడం అంతకంటే కాదు సర్పంచ్ అంటే గ్రామాల్లో అక్షరశత పెంపొందించాలి నిరుద్యోగ నిర్మూలనకు కృషి చేయాలి అసమానతలకు గురవుతున్న ఆడవారికి అండగా నిలబడాలి రైతన్నకు చేయితనివ్వాలి ఇవ్వాలి పేదవాడికి నేస్తం అవ్వాలి నాకు తెలిసి సర్పంచ్ అంటే ఇరవై నాలుగు గంటలు ఊర్లోనే ఉండాలి ఊరి కోసమే కళలు కనాలి ఆ కళలను నెరవేర్చాలి ఇంకా గట్టిగా చెప్పాలంటే సర్పంచ్ కు అన్ని విషయాల్లో కలెక్టర్ కున్నంత పట్టు ఉండాలి సైనికుడికి ఉన్నంత తెగింపు ఉండాలి కానీ మనం ఎలాంటి వాన్ని కుర్చీలో కూర్చోబెడుతున్నాం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఐదు వందల రూపాయలు ఇచ్చి ప్రతి సంతకానికి ఐదు వందల రూపాయలు లంచం తీసుకునే అవినీతి పనున్న మన బాధల్ని తీర్చేవాని కాకుండా మనల్ని బాధితులు చేసేవాని అనుకుంటున్నాం చచ్చేంత వరకు ఊర్లో ఉన్నవాన్ని కాకుండా చుట్టని చూపుల ఊరికచ్చేవాన్ని అనుకుంటున్నాం అసలు సర్పంచ్ తెలివాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మన గ్రామ జనాభా ఎంత మన గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి మన గ్రామంలో ఎంత మందికి పెన్షన్ వస్తుంది ఎంత మందికి రావడం లేదు ఎందుకు రావడం లేదు మన గ్రామాభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టినటువంటి పథకాలు ఏంటి అవి ఎన్ని మన గ్రామంలో ఎంత ఇంటి పన్ను వసూలవుతుంది అనగా ఎవరు ట్రెజరీ అంటే ఏంటి ఆడిట్ బుక్ అంటే ఏంటి మినర్స్ బుక్ అంటే ఏంటి అసలు గ్రామ స్వరాజ్యం అంటే తెలుసా అసలు జనగణమన మన పాడగలడా కొన్ని సర్పంచ్ అభ్యర్థులకు తెలవాల్సిన అవసరం ఎంతో ఉంది మార్కెట్ లో కూరగాయలు మరి కొంటాం ఉన్నటువంటి చివరి నూనె తరబడి సమయాన్ని కేటాయిస్తాం అలాంటిది తలరతలు మార్చే మన నాయకుడి ఎన్నిక కోసం ఎందుకు పది నిమిషాల సమయాన్ని కూడా కేటాయించం అక్కయ్యా ఈరోజు నీకు ఓటుకు వచ్చిచ్చేవాడు ముఖ్యమా లేదా ఉపాధి హామీ పథకంలో మగవారితో సమానంగా నీకెందుకు డబ్బులు ఇవ్వరు అని అడిగి నీ తరపున నిలబడేవాడు ముఖ్యమా తమ్ముడు ఈ రోజు నీకు క్రికెట్ కిట్ ఇచ్చేవాడు ముఖ్యమా నీకు ఉపాధి అవకాశాలు కల్పించేవాడు ముఖ్యమా పెద్ద ఈ రోజు నీకు మందు మాంసం ఇచ్చేవాడు ముఖ్యమా లేదా చదువుకుంటున్న నీ మనమడికి